అంటే ఇప్పుడు ఈ బాబా ఆయన దగ్గర
బ్రహ్మ ద్వారా,
అంటే ఆయన పూర్తి పేరు ఏంటమ్మా అది?
ప్రజాపిత బ్రహ్మ.
అంటే ఆయన ఒరిజినల్ పేరు?
ఆయన ఒరిజినల్ పేరైతే ఆయన వైష్ణవ సంప్రదాయానికి చెందినవాడు. ఆయన పేరు దాదా లేఖరాజ్.
దాదా లేఖరాజ్ గారు. సో ఆయన ఏంటి అంతకు ముందు అంటే ఇలాగ రావడానికి కన్నా ముందు అంటే జనరల్ సంసారిక జీవితంలో
ఆయన ఒక వజ్రాల వ్యాపారి. ఆయన కుటుంబం ఉంది. ఆయనకి 5 పిల్లలు ఉన్నారు. ఆయన 60 సంవత్సరాల వయసులో పరమాత్మ ఆయనలో ప్రవేశించి ఆయన ద్వారా ఈ ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క రహస్యాల్ని వివరించటం మొదలుపెట్టారు 1937 సంవత్సరంలో. అది ఆయన చెప్పింది కూడా కాదు, ఆయనకి కూడా 12 మంది గురువులు ఉండేవారు. గురువుల సాంగత్యంలో ఉంటూ ఉండేవారు. అయితే 1937లో ఆయనకి అనేకమైన సాక్షాత్కారాలు జరిగాయి. పరమాత్మ యొక్క సాక్షాత్కారం కూడా జరిగింది. పరమాత్మ నిరాకారుడు, జ్యోతిబిందు స్వరూపం అని ఆయనకి సాక్షాత్కారం అయింది. మళ్ళీ లక్ష్మీనారాయణల సాక్షాత్కారం అయింది. మళ్ళీ ఈ కలియుగ ప్రపంచం యొక్క వినాశనం యొక్క సాక్షాత్కారం కూడా అయింది. సెకండ్ వరల్డ్ వార్ జరగక ముందే ఆయనకి ఈ సాక్షాత్కారాలన్నీ జరిగాయి. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత జరిగింది, కానీ ముందు 1937లో ఆయనకి ఈ బాంబ్స్ వేయడము, ఈ అణుయుద్ధాలు జరగడము, చాలా మనుషుల యొక్క వినాశనం జరగడము, అవన్నీ ముందే ఆయనకి సాక్షాత్కారంలో చూసారనమాట.